హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి gender gap index twenty twenty five. ఇండెక్స్లు అన్నవి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ దృష్ట్యా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ప్రతి పోటీ పరీక్షలో కూడా చూస్తూ ఉంటాం, at least one or two ఇండెక్సెస్ని అడుగుతూనే ఉంటారు ప్రశ్నలు. సో ఈ వీడియోలో మనం gender gap index twenty twenty five గురించి ఎంసీక్యూ త్రూ తెలుసుకుందాం. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి Global Gender Gap Index twenty twenty five ప్రకారం ప్రపంచవ్యాప్తంగా లింగ సమానత ఎంతవరకు చేరింది? ఈ లింగ సమానత అన్నది ప్రపంచవ్యాప్తంగా మనకి సిక్స్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంట్కు చేరింది. అంటే ఇంకా ఎంత అసమానత్వం ఉంది అది చూడాలి అంటే మనం దీన్ని హండ్రెడ్ నుంచి తీసివేయాలి. హండ్రెడ్ నుంచి sixty eight point eight percent తీసేయండి. సో మనకు వచ్చేది వచ్చేసి ఇంకా ఎంత వస్తుంది, thirty one point two percent ఇంకా అసమానత్వం అన్నది మిగిలే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి భారతదేశం Global Gender Gap Index twenty twenty ఫైవ్లో ఏ స్థానంలో ఉంది? మన దేశ స్థానం వచ్చేసి one thirty one one thirty one అయితే మొత్తం స్థానాలు వచ్చేసి వన్ ఫార్టీ ఎయిట్. అంటే ఈ రిపోర్ట్లో వన్ ఫార్టీ ఎయిట్ కంట్రీస్కి స్థానాలు ఇచ్చారు. అందులో మనం సాధించిన ర్యాంక్ వచ్చేసి వన్ థర్టీ వన్. ఇది లాస్ట్ ఇయర్ వచ్చేసి మన ర్యాంక్ వన్ ట్వంటీ నైన్ ఉండేది. అయితే మనం ఇక్కడ నుంచి స్లిప్ అయిపోయి వన్ థర్టీ వన్ స్థానంలోకి పడిపోయాం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి Global Gender Gap in report twenty twenty five ప్రకారం ప్రపంచ లింగ సమానతకు పూర్తిగా చేరడానికి ఎంత సమయం పడుతుంది? ఇప్పుడు మనం సాధించింది వచ్చేసి ఎంత, sixty eight point eight percent. అయితే హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవ్వడానికి ఎంత కాలం పడుతుంది అంటున్నారు. అంటే ఇక్కడ నుంచి మనకి ఇంకా ఎంత సమయం పడుతుందంటే one twenty one twenty three years, ఇంకా వన్ ట్వంటీ త్రీ ఇయర్స్ పడుతుంది హండ్రెడ్ పర్సెంట్ లింగ సమానత సాధించడానికి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Global Gender Gap Index twenty twenty ఫైవ్లో చరిత్రలో పదహారవసారి ఒకటో స్థానాన్ని ఆక్రమించిన దేశం ఏది? ఈ దేశం వచ్చేసి పదహారు సార్లు ఒకటో ప్లేస్, ఫస్ట్ ప్లేస్ను సాధిస్తూ వచ్చింది. ఆ దేశం పేరే ఐస్లాండ్. ఈ దేశం ఎక్కడ ఉందన్నది కూడా మనం ఒకసారి మ్యాప్లో చూసుకోవాలి, చూద్దాం. ఇది వచ్చేసి మన ఇండియా. సో ఐస్లాండ్ కంట్రీ వచ్చేసి ఇక్కడ North Atlantic Ocean, North Atlantic ఓషన్లో ఇక్కడ ఉన్న ఒక ద్వీపం. Next question, Global Gender Gap Index ప్రకారం చివరి స్థానంలో ఉన్న దేశం ఏది? ఇది కూడా ఇంపార్టెంట్. ఫస్ట్ స్థానంలో ఉన్నది ఫస్ట్ ప్లేస్, లాస్ట్ ప్లేస్ కూడా ఇంపార్టెంట్. సో లాస్ట్ ప్లేస్లో ఉన్న దేశం వచ్చేసి ఇక్కడ టూ ఆప్షన్స్ కన్ఫ్యూజన్గా ఉంటాయి, ఒకటి పాకిస్తాను, రెండు ఆఫ్ఘనిస్తాను. అయితే ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి పాకిస్తాన్. అంటే పాకిస్తాన్ యొక్క స్థానం ఎంత, లాస్ట్ ప్లేస్ అంటే ఎంత మనకు వన్ ఫార్టీ ఎయిట్. ఎందుకంటే వన్ ఫార్టీ ఎయిట్ కంట్రీస్కి ఈ ఇండెక్స్లో స్థానం కల్పించారు కాబట్టి. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ నివేదికను ప్రచురించే సంస్థ ఏది? దీన్ని ప్రచురించే సంస్థ వచ్చేసి వరల్డ్ ఎకనామిక్ ఫోరం. ఇది ఎక్కడ ఉందన్నది తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి జెనీవా, స్విట్జర్లాండ్లో ఉంది.
స్విట్జర్లాండ్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం అన్నది ఉంది. ఇది రిపోర్ట్ ఎప్పటి నుంచి ఇస్తుందంటే టూ థౌజండ్ సిక్స్ నుంచి ఈ రిపోర్ట్స్ ఇస్తుంది. ఇప్పుడు మనకి ఇచ్చిన ఎడిషన్ వచ్చేసి nineteenth edition nineteenth edition ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకి ఇచ్చిన ఎడిషన్ వచ్చేసి nineteenth edition. Next question, Global Gender Gap Index twenty twenty five ప్రకారం ఈ క్రింది దేశాల్లో ఏది టాప్ ఫైవ్ దేశాల్లో భాగం కాదు? సో ఇందులో భాగం కానీ ఇందాక మనం చెప్పుకున్నాం, ఐస్లాండ్ వచ్చేసి ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇంకా మిగతా త్రీ వాటిలో ఏది కాదని చూడాలి. ఈ ఫస్ట్ ఫైవ్ ప్లేసెస్లో ఉన్న కంట్రీస్ వచ్చేసి Iceland, Finland, Norway, United Kingdom, ఇంకా న్యూజిలాండ్. ఈ నాలుగు కంట్రీస్ వచ్చేసి మనకి యూరోప్ are Europe దగ్గరగా ఉంటాయి. ఒక న్యూజిలాండ్ మాత్రమే మనకు సదరన్ హెమిస్ఫియర్లో ఉంటుంది. సో ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి కెనడా అవుతుంది, ఎందుకంటే కెనడా అన్నది మనకు టాప్ ఫైవ్ పొజిషన్స్లో లేదు కాబట్టి. ఒకసారి మనం ఈ ఫైవ్ కంట్రీస్ మ్యాప్లో చూద్దాం. ఇది వచ్చేసి ఐస్లాండ్. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకి నార్వే, ఫిన్లాండ్, యునైటెడ్ కింగ్డమ్, ఇంకా మనకు న్యూజిలాండ్ వచ్చేసి ఆస్ట్రేలియాకి దగ్గరగా సదరన్ హెమిస్ఫియర్లో ఉంటుంది. ఇక్కడ ఇంకా మనం కొన్ని విషయాలు ఈ జెండర్ గ్యాప్ ఇండెక్స్ గురించి తెలుసుకోవాలి. అందులో ఇంపార్టెంట్ వచ్చేసి ఏ ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేస్తారు, ఈ రిపోర్ట్ తయారు చేసే టైంలో ఏ ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేస్తారు. ఈ రిపోర్ట్లో ముఖ్యంగా నాలుగు అంశాలను కన్సిడర్ చేస్తారు. ఈ నాలుగు అంశాలను కన్సిడర్ చేసి వన్ ఫార్టీ ఎయిట్ కంట్రీస్కి మనకి ర్యాంకింగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఆ నాలుగు అంశాలు ఏంటి అంటే ఆర్థిక సమానత, అంటే ఆర్థిక సమానత సీమ స్త్రీ పురుషుల మధ్య ఆర్థిక సమానత ఎలాగా ఉంది, అలాగే విద్యా సమానత అంటే లిటరసీ రేట్లో ఎలాంటి సమానత్వం అన్నది ఈ కంట్రీస్లో ఉంది. మూడు వచ్చేసి పొలిటికల్ ఎంపవర్మెంట్. పొలిటికల్ ఎంపవర్మెంట్ అంటే ఇక్కడ ఏ విషయం చూస్తారంటే ఎంపీస్ ఎంత ఎంపీస్లో ఎంతమంది స్త్రీలు ఉన్నారు, అలాగే మినిస్టర్స్లో ఎంతమంది స్త్రీలు ఉన్నారు అనే విషయాన్ని కూడా చూస్తారు. అలాగే నాలుగో విషయం వచ్చేసి ఆరోగ్యంలో ఆరోగ్యంలో తేడా అన్నది ఎంత ఉంది స్త్రీ పురుషుల మధ్య అన్న విషయాన్ని కూడా చూస్తారు. ఈ నాలుగు ఫ్యాక్టర్స్ని ప్రతి కంట్రీలోనూ స్టడీ చేసి మనకు వన్ ఫార్టీ ఎయిట్ కంట్రీస్కి అన్నది ర్యాంకింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం వచ్చేసి మనం ఇందాక చెప్పుకున్నాం sixty eight point eight percent అని అన్నది సమానత్వం సాధించాము అని. ఇది వచ్చేసి మనకి గ్లోబల్. అయితే మన ఇండియన్ సమానత్వ రేట్ ఎంత అంటే sixty four point four percent. అంటే మనం ఇంకా ఎంత సాధించాల్సి ఉంది, hundred minus sixty four point four అంటే thirty five point six percent ఇంకా మనం అసమానత్వం అనేది మన కంట్రీలో ఇంకా ఉంది. దీన్ని మనం ఇంకా సాధించాల్సి ఉంది.
ఆ, ఈ వీడియోలో మనం వచ్చేసి ఆల్మోస్ట్ ఈ గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ సంబంధించిన అన్ని విషయాలు డిస్కస్ చేసుకున్నాము. ఇది ఈ విషయాలు ఇప్పుడు నేను చెప్పిన ఎక్స్ట్రా ఈ ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కూడా మీరు గుర్తుంచుకోవడం అన్నది ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ మధ్య మనకి క్వశ్చన్స్ అనేవి డైరెక్ట్గా ఇవ్వట్లేదు, మనకు వచ్చేసి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. స్టేట్మెంట్స్ ఇచ్చి అందులో నుంచి మీకు అడుగుతున్నారు ఎన్ని statements correct, one or one two or three statements అని. సో అలాంటి క్వశ్చన్స్ను కూడా ఆన్సర్ చేయాలి అంటే మనం ఇంత డీప్గా చదువుకోవడం కూడా ఇంపార్టెంట్ అన్నది గుర్తుంచుకోవాలి. గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ సంబంధించిన ఆ, అన్ని విషయాలు ఆల్మోస్ట్ మనం చర్చించుకున్నాము. So please like, share and subscribe.